బడున్నప్పుడు మాత్రం బుక్ తీయని నేను ఈ రోజు రెండు మూడు గంటలు బుక్ తీసి రాస్తుండే లోపల మా ఇంట్లో వాళ్ళు నన్ను చూసి అయితే షాక్ అయిపోయారు.
తప్ప తప్ప తప్ప.
అసలు మ్యాటర్ ఏంటంటే ఎప్పుడో చిన్నప్పుడు కొనాల్సిన బుక్ ఈ పెన్సిల్ అయితే మళ్ళీ ఇప్పుడైతే కొనాల్సి వచ్చింది. ఈ రెండింటితో ఈ రోజు మనం ఒక క్రేజీ టెస్ట్ అయితే చేయబోతున్నాం. అదేంటంటే నా దగ్గర ఉన్న ఈ కొత్త పెన్సిల్ మొత్తం అరిగేంత వరకు రాసామంటే అసలు ఎన్ని నెంబర్లు వస్తాయో చూద్దాం అనుకున్నాను. ఇంకా లేట్ చేయకుండా నా దగ్గర ఉన్న ఈ కొత్త పెన్సిల్ అయితే రాసేద్దాం. ఫస్ట్ టైం ఎంతో ఎక్సైట్మెంట్ అయితే సర్ సర్న అయితే రాయడం అయితే మొదలు పెట్టాను. అలా ఒక అరగంట సేపు ఏం నొప్పులు తెలియకుండా ఒక ఐదు వందల Numbers అయితే రాసేసాను. ఇలా నేను బుక్ బట్టి రాసి చాలా రోజులు అయితే అయిపోతుంది. అందువల్ల అప్పుడే చేతి నొప్పులు పుట్టడం కానీ స్టార్ట్ అయింది. ఎంత చేతి నొప్పులు పుట్టినా కానీ రాయడం మాత్రం ఆపకూడదు అని చెప్పేసి గట్టిగా అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా అలా ఎంతసేపు రాసిన ఆ పెన్సిల్ మాత్రం అరగట్లేదు, కానీ నా చేతులు అయితే అరిగిపోతున్నాయి. ఇంకా అలా రెండు గంటల సేపు కష్టపడిన తర్వాత పెన్సిల్ అయితే చాలా వరకు అయితే అరిగిపోయింది. ఇంకో పక్క వచ్చేసరికి మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడు లేని నేను ఇంతసేపు రాస్తుండే లోపల అది చూసి వాళ్ళు అయితే షాక్ అయిపోతున్నారు.
సాయిరామ్ సాయిరామ్.
ఇంకా టోటల్ గా మనం ఎన్ని రాసి ఉంటామో చూసే లోపల మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా నేను వచ్చేసరికి పద్దెనిమిది వందల Numbers అయితే రాశాను. ఇంకా రాసి ఉండొచ్చు కానీ ఆడకాడికైతే ఆపేశాను. ఆ తర్వాత దాన్ని ఏం చేశాను నెక్స్ట్ పార్ట్లో అయితే చూద్దాం.